హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన సివి శాస్త్రి విరచిత కథ మజిలీ అనే దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మజిలీ కథ, కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశంగా సివి శాస్త్రి గారి విరచితం ఇది. ఇక కథలోకి ప్రవేశిద్దామా? సరోజ హాస్పిటల్లో ఐసీయూ ముందు అభావంగా, నీరసంగా, నిస్తేజంగా కూర్చుంది. అరగంట ముందే డాక్టర్ చెప్పారు, దగ్గరి వాళ్ళుంటే పిలిపించండి, ఛాన్సెస్ are very remote అని. దగ్గరి వాళ్ళంటే ఇక్కడున్న బంధువులంతా దూరం కిందే లెక్క. ఆయన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మా అన్నయ్య, వదిన అంతా దూరం కిందే లెక్క. చెప్పకపోతే బావుండదు కనుక చెప్పాలి, రాకపోతే బావుండదు కనుక వస్తారు, అంతే. తనకి నాకు స్నేహితులు తక్కువే, ఓ పది పదిహేను మంది ఉంటారు. వాళ్ళకి చెప్పాలి. మా అబ్బాయి కోడలు అమెరికాలో ఉన్నారు. వాళ్ళకి హాస్పిటల్లో జాయిన్ చేయగానే చెప్పాను, రేపటికి వచ్చేస్తారు. ఇంకా ఎవరికి చెప్పాలి? నిన్న ఆయన పేరున రిటర్న్ అయిన రిజిస్టర్ లెటర్ గుర్తొచ్చింది. వాళ్ళకి చెప్పాలా వద్దా? చెబితే ఎలా చెప్పాలి? ఏమని చెప్పాలి? డాక్టర్ చెప్పినప్పటి నుంచి అదే ఆలోచిస్తున్నాను. ఆ లెటర్ నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది. ఆ లెటర్ రిటర్న్ అవుతుందని కానీ, అది నేను చదువుతానని కానీ ఆయనకు తెలియదు. తెలిస్తే రాసేవాడు కాదేమో. ఒక్కసారి ఆ లెటర్ తీసి మళ్ళీ చదివాను.
డియర్ నీరజ, ఎన్నాళ్లుగానో దాచిన ఓ రహస్యం నీకు చెప్పాలి. ఎన్నాళ్ల రహస్యం? పదిహేను సంవత్సరాల రహస్యం. అనుకోని పరిస్థితుల్లో నేను నిన్ను పెళ్లి చేసుకున్న నాటి రహస్యం. నేను బిజినెస్ పని మీద ప్రతి నెల విజయవాడ నుంచి మన చెన్నై ఆఫీస్కు వచ్చేవాణ్ణి. అప్పటికే నాకు పెళ్ళయింది, పదేళ్ల బాబు కూడా. అప్పుడు నీ మీద నాకు ప్రత్యేకమైన అభిమానం కానీ ప్రేమ కానీ ఏమీ లేవు. మన స్టాఫ్ ఇరవై మందిలో నువ్వు కూడా ఒకదానివి అంతే. కానీ ఆ రోజు నువ్వు దారుణంగా గ్యాంగ్ రేపుకు గురై హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు నువ్వు తప్ప మరెవరూ లేని మీ నాన్నగారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నప్పుడు మొదటిసారి నీపైన సానుభూతి, మీ నాన్నగారి మీద జాలి కలిగి ఆవేశంలో నిన్ను ఓదారుస్తూ అన్నాను, నీకు నేనున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. రెండు ప్రాణాలు కాపాడుతున్నాననే భావనే తప్ప ఇక్కడ మరో రెండు ప్రాణులకు అన్యాయం చేస్తున్నాననే ఆలోచనే ఆ క్షణంలో రాలేదు. అంతా అయ్యాక, నేను చేసిందేమిటో అర్థమయ్యాక ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. సరోజ గురించి నీకు, నీ గురించి సరోజాకు చెప్పకుండా ఈ పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి. మా బాబు పెద్దయ్యి పెళ్ళయ్యి అమెరికా వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు చెప్పటం దేనికి? ఈ ప్రశ్న నాకు నేను కూడా వేసుకున్నాను. మీ ఇద్దరికి కూడా ఆర్థికంగా ఇబ్బందులు లేవు. ఈ మధ్యన ఎందుకో ఆరోగ్యం తగ్గుతోందనే భావన వస్తుంది. నాకేమైనా అయితే నువ్వు పాప ఇబ్బంది పడతారు, సరోజ కూడా ఒంటరిదైపోతుంది. మీ ఇద్దరికీ చెబితే మీరు అర్థం చేసుకోగలిగితే ఒకరినొకరు ఒకరికొకరు తోడుండొచ్చు. నువ్వు పిల్లలు కావాలని కోరుకున్నప్పుడు, డాక్టరు నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదన్నప్పుడు నీకోసం అనాథాశ్రమానికి వెళ్ళి మూడు నెలల పాప లావణ్యను దత్తత చేసుకున్నాం.
తనకిప్పటికీ తెలియదు మన సొంత కూతురు కాదని. అది నా జీవితంలోని మరో రహస్యం. బహుశా లావణ్యకు ఈ రహస్యం చెప్పాల్సిన అవసరం ఎప్పటికీ రాకపోవచ్చు. ఇప్పుడు ఈ ఉత్తరం గురించి కూడా తనకి చెప్పొద్దు. నాకు ముందే పెళ్ళయిందని మాత్రం చెప్పు. నిన్ను పెళ్లి చేసుకున్న పరిస్థితి కానీ తనని పెంచుకున్న సంగతి కానీ చెప్పొద్దు. తన దృష్టిలో నేను మోసగాడినైనా పర్వాలేదు, కానీ ఈ విషయాన్ని తను భరించలేకపోవచ్చు. నీకు ఎదురుగా చెప్పే సాహసం చేయలేకపోయాను. ఫోన్ చేసినా ఇంత క్లియర్గా చెప్పగలిగేవాణ్ణి కాదేమో. నేను పది పదిహేను రోజుల తర్వాత నీ దగ్గరికి వస్తాను. ఈలోపు నీకు ఆలోచించుకునే వ్యవధి ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ ఉత్తరం రాస్తున్నాను. నీ రెస్పాన్స్ని బట్టి సరోజకు ఎలా చెప్పాలో ఆలోచిస్తాను. పరిస్థితుల ప్రభావం తప్ప నిన్ను కానీ సరోజను కానీ మోసం చెయ్యాలనే ఆలోచన నాకు లేదు. పాప జాగ్రత్త. ఇట్లు భాస్కర్. బాగా తలనొప్పిగా ఉంది. బయటకొచ్చి కాఫీ తాగాను. భాస్కర్కి కాఫీ బాగా ఇష్టం. పడుకునే ముందు కాఫీ తాగి కానీ నిద్రపోడు. ఎవరింటికైనా వెళ్తే అడగడానికి ఇబ్బంది పడి అలా వాకింగ్కి వెళ్ళొస్తాం అని చెప్పి బయటకొచ్చి కాఫీ తాగేవాళ్ళం. అంత అలవాటు. రోజూ మామూలుగా జరిగే ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇకపై ఇలా జ్ఞాపకాలుగా బాధిస్తాయా? ఈ జ్ఞాపకాలు ఎన్నాళ్ళుంటాయి? మనం పోయే వరకునా, మర్చిపోయే వరకునా? రాత్రి పది అయింది. ఆమెకు ఫోన్ చెయ్యాలా వద్దా ఏమీ తెలియడం లేదు. పోనీ రేపు బాబు వచ్చాక మాట్లాడి చేస్తే? ఈ విషయం నేను డిసైడ్ చేసుకోవటమే మంచిది. ఫోన్ చేయకుండా భాస్కర్ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఈ విషయం ఆమెకి ఎప్పటికీ తెలియదు. కానీ ఆమె ఆమె దృష్టిలో భాస్కర్ మోసగాడిగా మిగిలిపోతాడు. చెబితే మాత్రం మోసగాడు కాదా? చిన్నగా నవ్వొచ్చింది. ఎందుకో చెప్పడమే మంచిదనిపించింది. భాస్కర్ ఫోన్ తీసి ఆమె నంబర్ డయల్ చేశాను.
డాడీ! లావణ్య, నేను డాడీ స్నేహితురాల్ని మాట్లాడుతున్నా. డాడీ ఎలా ఉన్నారు? బాగున్నారు. అర్జెంట్ మీటింగ్లో ఉన్నారు. మమ్మీతో మాట్లాడాలి. ఓసారి ఫోన్ ఇస్తావా? అమ్మా, ఎవరో ఆంటీ నీతో మాట్లాడతారట. హలో నీరజ్ గారు, నమస్తే. ఒక్కసారి లావణ్య దగ్గర నుంచి బయటికి వస్తారా? మీతో కొంచెం మాట్లాడాలి. లావణ్య, చదువుకుంటూ ఉండు, ఇప్పుడే వస్తాను. ఫోన్లో మాటలు వినిపిస్తున్నాయి. ఓ నిమిషం తర్వాత, హలో, ఎవరు మీరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నాతో ఏం మాట్లాడాలి? మీరు అన్ని ప్రశ్నలు ఒకేసారి వేస్తే సమాధానం చెప్పటం కష్టం. నేను వాట్సప్లో ఒక లెటర్ పంపిస్తాను, చదవండి. ఇక్కడే కూర్చునే చదవండి. ఓ గంట తర్వాత కాల్ చేస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. భాస్కర్ రాసిన లెటర్ వాట్సప్లో పంపించాను. కాలం మెల్లగా కదులుతుంది. హాస్పిటల్ నిశ్శబ్దంగా ఉంది. ఉదయం నుంచి ఏమీ తినకపోవటం, హాస్పిటల్ వాతావరణం అదో రకమైన ఆ వాసన కడుపులో తిప్పుతున్నట్లుగా ఉంది. ఆ నిశ్శబ్దం భయంకరంగా ఉంది. పేషెంట్ భాస్కర్ తాలూకు ఎవరున్నారు? లోపలికి వెళ్ళాను. భాస్కర్ పడుకునే ఉన్నాడు. ఎవరో స్పెషలిస్ట్ వచ్చారు. సోడియం లెవెల్స్ బాగా పడిపోయాయి. ఆయన మాటలు పూర్తిగా విననే లేదు. ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి పోయిన తర్వాత ఎంత టైం ఉంటుంది? ఆ టైంలో ఆ ప్రశ్న వేయటం నాకే ఏదోలా అనిపించింది. ఆయన ఒకసారి నా వైపు అభావంగా చూశాడు. నాతో ఏం మాట్లాడలేదు. నర్స్కి ఏదో చెప్పి వెళ్ళిపోయాడు. ఐసీయూలోంచి బయటికి వచ్చాను. నీరజకి ఫోన్ చేశాను. చిన్నగా ఏడుపు వినిపిస్తుంది. నీరజ, ఈ విషయం మనిద్దరం ఎవరికీ చెప్పొద్దు. భాస్కర్ని అందరి ముందు మోసగాడిగా, దోషిగా నిలబెట్టడం అవసరమా?
సాధారణంగా మనుషులు బలహీన క్షణంలో ఇలాంటి పొరపాట్లు చేస్తారు. కానీ భాస్కర్ బలమైన క్షణంలో ఈ పొరపాటు చేశాడు. ఇది మన ఇద్దరి మధ్యనే ఉంచేద్దాం. తప్పదు కనుక లావణ్యకు చెప్పు, చెప్పాలి కనుక మా అబ్బాయికి చెబుతాను. వెంటనే బయలుదేరి వచ్చేయి. లావణ్యను తీసుకుని నువ్వు వచ్చే వరకు వెంటిలేటర్ ఉంచేలా చూస్తాను అంటూ ఫోన్ పెట్టేశాను. నాకింతలా మాట్లాడే ధైర్యం ఎలా వచ్చింది? బహుశా పరిస్థితులు ఈ ధైర్యాన్ని కల్పిస్తాయేమో. అంతేకాదు, ఇంత తక్కువ సమయంలో అసలు పరిచయం లేని నీరజను మీరు నుంచి నువ్వు అనే చనువు తీసుకోవటం ఆశ్చర్యంగా అనిపించింది. తెల్లవారుజాము నాలుగయింది. అమెరికా నుంచి అబ్బాయి కోడలు వచ్చారు. భాస్కర్ పోయిన సంగతి డాక్టర్లు డిక్లేర్ చేశారు. సరోజా, రావాల్సిన వాళ్ళంతా వచ్చేశారు, మిగిలిన కార్యక్రమాలు మొదలు పెడదాం బంధువుల్లో పెద్ద ఆయన అన్నారు. ఎంత విచిత్రం! మనిషిలోంచి గాలిపోతే ఆ శరీరం నిమిష నిమిషానికి ఎంత బరువైపోతుంది. లేదండి, ఇంకో ముఖ్యమైన వ్యక్తి రావాలి. నీరజ అని నా క్లోజ్ ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్. ఆమె వచ్చే వరకు వెయిట్ చేద్దాం. తొమ్మిది గంటలకి నీరజ, లావణ్య వచ్చారు. భర్త శవం పక్కన కూర్చుని తనిమితీరా ఏడ్చే అవకాశం లేని నీరజ, డాడీ అంటూ బోరున విలపించే అవకాశం లేని లావణ్య, ఆ పరిస్థితుల్లో వాళ్ళిద్దరినీ చూస్తే జాలేసింది. పది రోజుల్లో కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. అబ్బాయికి కోడలికి విషయం చెప్పాను. బంధువులంతా వెళ్ళిపోయారు. నేను, అబ్బాయి, కోడలు, నీరజ, లావణ్య ఉన్నాం. అమ్మా, మేం రేపు బయలుదేరతాం, నువ్వు కూడా వచ్చి కొన్నాళ్ళు మా దగ్గర ఉండొచ్చు కదా. లేదురా, ఇక్కడ ఇంకో అమ్మ చెల్లి ఉన్నారు కదా, ముగ్గురు ఉంటాం ముగ్గురు ఉంటాం.
నీరజ కళ్ళల్లో కృతజ్ఞత. నీరజ, ఆయన చివరి కోరిక తీర్చడం లాంటి సెంటిమెంటేం కాదు, కానీ ఒక్కరం ఉండటం కన్నా ఇద్దరం కలిసి ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. నీకు వీలవుతుందంటే నువ్వు లావణ్య ఇక్కడికి వచ్చేయండి. నీకు కుదరదంటే ఇక్కడివన్నీ సెటిల్ చేసుకుని నేను వచ్చేస్తాను అక్కడికి. మరునాడు ఉదయం ఫ్లైట్కి అబ్బాయి కోడలు వెళ్ళిపోయారు అమెరికా. అక్కడికి చేరాక ఫోన్ చేయండి. ఓ గంట తర్వాత నీరజ, లావణ్య చెన్నైకి బయలుదేరారు. అక్కడికి చేరాక ఫోన్ చెయ్యండి. వాళ్ళిద్దరి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. జీవితంలో మరో అధ్యాయం మొదలు కాబోతుంది. దేవుడు ఎలా రాస్తాడో చూడాలి. ఇదండి మజిలీ అనేటువంటి ఈ కథను సివి శాస్త్రి విరచించి అందజేయగా, కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ కథను వినిపించాను. విన్నారుగా. కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షిక. ధన్యవాదాలు.